యేసు పరిశుద్ధ నామంలో Jesus miracles and testimonies channel నుంచి అందరికీ వందనాలు. ఈరోజు ఎన్ దానియల్ గారి యొక్క జీవిత చరిత్రను మనం విందాం. ఈయన ఒక గొప్ప విశ్వాసవీరుడు మరియు LEF వ్యవస్థాపకుడు. దానియల్ గారు మన భారతదేశంలోని ఉద్యోగం తెచ్చిన గొప్ప దైవజనుడు. అంతేకాకుండా ఆయన ఎన్నో వందల ఉజ్జీవ సభల్లో ప్రసంగించిన గొప్ప వ్యక్తి. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సేవా పరిచయం ప్రారంభించి పంతొమ్మిది వందల అరవై మూడు వరకు అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాలు దైవజనుడిగా సుమారు ముప్పై వేల మందిని ప్రభువైపు నడిపించిన గొప్ప వ్యక్తి. దానియల్ గారు పద్దెనిమిది వందల పదిహేడు మార్చి ఏడున అమలాపురంలో జన్మించారు. ఆయన తండ్రి నాగాబత్తుల వీరాస్వామి. నాగాబత్తుల వీరాస్వామి గారు గొప్ప భూస్వామి, సంస్కృత ఆంధ్ర భాషల్లో పండితుడు, హిందూ పురాణాలను పఠించిన వ్యక్తి. అలాంటి ఒక గొప్ప వ్యక్తి బ్రిటిష్ మిషనరీ సువార్తను రాజమండ్రిలో ప్రకటించుచుండగా యేసు ప్రభువే నిజమైన దేవుడని అంగీకరించాడు. ఇలా అంగీకరించడం వల్ల బంధువులు కానీ మిత్రులు ఆయనను హింసించి అన్యమతాన్ని స్వీకరిస్తావని చెప్పి చెట్టు కట్టి హింసించారు. ఆ హింసను భరించలేక ఆయన తిరిగి తన సొంత ఊరైనటువంటి అమలాపురం వెళ్ళిపోయారు. ఆ తర్వాత వీరస్వామి గారు పద్దెనిమిది వందల ముప్పై మూడులో ప్రారంభించిన గోదావరి డెల్టా మిషన్లో ఎల్డర్గా ఉన్నారు. అలాంటి పదవిలో ఉన్నప్పటికీ ఆయన రక్షకుడిగా స్వీకరించిన దేవుని కొరకు రాత్రింబగళ్ళు గ్రామ గ్రామాన తిరిగి పదకొండు మైళ్ళు ఆగకుండా నడిచి సువార్త ప్రకటించారు. అనర్గళంగా మూడు గంటలు ఉపన్యసించేవారు. ఆయన ప్రసంగం విని ఎంతోమంది మార్పు చెందారు. విశేషంగా ఒక హిందూ పూజారి ఆయన ఉపన్యాసం విని రక్షించబడ్డాడు. దానియల్ గారు పది సంవత్సరాలు ఉన్నప్పుడు కాకినాడలోనిటువంటి కెనేడియన్ బ్రిటిష్ మిషన్ చేత స్థాపించబడిన ఒక బోర్డ్ స్కూల్లోకి చేరారు. ఆ స్కూల్లో తెలుగు సరిగ్గా రాని ఒక తమిళియన్ పాస్టర్ గారు సువార్త ప్రకటించేవారు. అయితే ఆయనకు తెలుగు సరిగా రాకపోవడం వలన అందరూ నవ్వుతూ ఉండేవారు. మన బ్రదర్ దానియల్ గారు కూడా ఆయన మాటలు విని నవ్వుకుందామని సరదాగా వెళ్ళేవారు. కానీ ఆ మాటలు ఆయనలో ఒక మార్పు కలుగజేసింది. నిజమైన దేవుడు యేసు ప్రభువే అని అంగీకరించి ఈ లోక రక్షకుడని తెలుసుకున్నాడు. దానియల్ గారికి పదహారు సంవత్సరాల వయసులోనే ప్రభువును అంగీకరించారు. దానియల్ గారు తరచూ వాళ్ళ అక్కగారి ఇంటికి వెళ్ళేవారు. వెళ్ళిన ప్రతిసారి వాళ్ళ అక్క పర్సులో డబ్బులను దొంగిలించేవారు. కిరాణాకి ఇచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు దొంగిలించేవారు. తమిళ పాస్టర్ గారిని వేలాకోలం చేయడం, తమ మిత్రులను కొట్టడం, తిట్టడం వంటివి చేసేవారు. అయితే వీటన్నిటి బట్టి ఆయన తప్పు, పాపం అని గుర్తెరిగి వారిని క్షమాపణ కోరి దేవుని ఎదుట మోకరించి క్షమాపణ కోరారు. ఒక రాత్రి ఆయనకు ప్రార్థించుచుండగా ఒక స్వరం వినబడింది, నీ పాపములన్నీ క్షమింపబడినవి అని. దానియేలు గారికి ఆ రోజు విశ్వాసం పొంది దేవుని వైపు నడి నడిచారు. ఇలా ఉండగా దానియేలు గారి ఆ నాన్నగారు కూడా మంచి పార్ మంచి ప్రార్థనాపరులు. ఆయన బైబిల్ని మోకాలు మీద ఉండి చదివేవారు. రెండు నుంచి మూడు గంటలు ప్రార్థనలో గడిపేవారు. ప్రతిరోజు దేవుని స్వరం వినేవారు. వీరాస్వామి గారు ఒక ఫుట్బాల్ ప్లేయర్.
మార్నింగ్ ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఫుట్బాల్ ఆడేవారు. ఎప్పుడైతే మారు మనసు పొందారో ఆనాటి నుండి ప్రార్థనకే ఎక్కువ సమయం ఇచ్చేవారు. బ్రదర్ దానియేలు గారు తన చిన్నతనంలో ప్రభు అంటే దేవుడు మనతో మాట్లాడతాడా అని పాస్టర్ గారిని అడిగినప్పుడు ఆ రోజులన్నీ పోయి అని పాస్టర్ గారట వివరించారట. దానియేలు గారు తన ప్రార్థనా సమయంలో దేవుణ్ణి నీ శిష్యులతో మాట్లాడినట్టే నాతో కూడా మాట్లాడు ప్రభువా అని ప్రార్థించేవారు. ఆయనతో దేవుడు మాట్లాడారట. హై స్కూల్ చదువు అయిపోయాక దానియేలు గారు మచిలీపట్నంలో ఉన్న నోబుల్ కాలేజీలో పీయూసీ చదివారు. సెలవులకి అమలాపురం వచ్చినప్పుడు తన హెడ్ మాస్టర్ అయిన ఏటీ పాలెం గారి భార్య వ్యాధితో మరణించే స్థితిలో ఉందని తెలుసుకొని ఆయన పూర్తి విశ్వాసంతో నమ్మకంతో దేవునికి ప్రార్థించేవారు. ప్రార్థన ఆలకించిన దేవుడు పంతొమ్మిది వందల పదిహేడులో చనిపోవలసిన ఆమెను పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు బ్రతికించారు. నోబుల్ కాలేజీలో చదువుతున్నప్పుడు ఆయన దగ్గరలో ఉన్న ఒక అడవి ప్రాంతంలో వెళ్ళి రెండు నుంచి మూడు గంటలు ప్రార్థించుకునేవారు. ఆ అడవిలో నక్కలు పాములు ఉండేవి. వాటన్నిటిని పొమ్మని దేవుని నామంలో ఆజ్ఞాపించగా అవన్నీ పారిపోయేవి. ఒకరోజు ప్రభువు అడవికి వేరే దారిలో వెళ్ళమంటే ఆయన లక్ష్య పెట్టక ఆయన వెళ్ళే మార్గంలోనే నడవసాగారు. ఒక పెద్ద గుంటలో పడిపోయారు. నీరు మెడ వరకు వచ్చింది. ప్రార్థించగా దేవుడు నా మాట నిర్లక్ష్య పెట్టావు దానియేలు అని అన్నారు. దేవుడు మాట వినకపోతే నష్టం వస్తుంది ఆయన గ్రహించి దానియేలు గారు తన క్లాస్మేట్స్ అయినటువంటి వాళ్ళ స్నేహితుల కోసం ప్రార్థించేవారు. వారికి దేవుని మాటలు బోధించేవారు. తన మిత్రులు కూడా దేవుని అంగీకరించేలా చేశారు. కాలేజీలో ఒక వారం రోజుల పాటు ఆయనే బైబిల్ను బోధించేవారు. ఆయన ఉపాధ్యాయుడు జబ్బు పడడం వల్ల ఆ సమయంలో ఒక హిందూ విద్యార్థి రక్షించబడ్డాడు. ఆయనే సిఎంఎస్ చర్చిలో యాభై సంవత్సరాల పాస్టర్గా పనిచేసిన విలియం బాపనయ్య గారు దానియేలు ద్వారానే దేవుణ్ణి అంగీకరించారు. నోబుల్ కాలేజీలో పీయూసీ కంప్లీట్ అయ్యాక తిరుచిలోని హెబ్బర్ కాలేజీలో బీఏ కంప్లీట్ చేశారు. సెలవుల్లో ఇంటికి వచ్చి గ్రామ గ్రామాలా తిరిగి సువార్త ప్రకటించేవారు. ఎండాకాలంలో ముప్పై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలో కూడా ఆయన సువార్త ప్రకటించేవారు. ఒక జత బట్టలతో, చెప్పులు లేని కాళ్ళతో తిరిగేవారు. ఒకసారి నర్సాపురం చర్చిలో ప్రసంగిస్తుండగా మగవారు సువార్తికులుగా ఉన్నారు, స్త్రీలు ఎందుకు సువార్త ప్రకటించకూడదనే అంశంపై ప్రసంగించారు. ఆ ప్రసంగం విన్న కుమారి జయమ్మ వివాహం చేసుకోకుండా సువార్త ప్రకటిస్తూ ఆమె జీవితాన్ని దేవునికి అర్పించింది. అనేక వేల మందిని ప్రభు వైపు నడిపించింది. డిగ్రీ కంప్లీట్ అయ్యాక రాజమండ్రి గవర్నమెంట్ కాలేజీలో బీఈడీ కంప్లీట్ చేశారు. ఒక టీచర్గా ఉంటే అనేక విద్యార్థులకు ప్రభు దగ్గరికి నడిపించవచ్చని పంతొమ్మిది వందల ఇరవై ఐదులో బాలిక టీచర్ ట్రైనింగ్ స్కూల్కి హెడ్ మాస్టర్గా అయ్యారు. కాకినాడలో పెద్ద చర్చికి పాస్టర్గా ఉన్న దేవానందం గారి కుమార్తెను దీవెనమ్మను వివాహం చేసుకున్న ఆవిడ మెక్లెర్న్ స్కూల్ టీచర్గా పనిచేస్తుంది. ఇద్దరు దంపతులు పది సంవత్సరాలు ఆ స్కూల్లోనే వర్క్ చేశారు.
వాళ్ళకి మొత్తం నల్ నలుగురు పిల్లలు అక్కడే చదువుకునేవారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఒక మామిడి తోటలోని కాకినాడ పొలిమేరలో ఒక ప్రార్థనా గృహం నిర్మించారు. ఇలా జరుగుచుండగా దానియేలు గారికి ఒక స్వరం వినబడింది, ఇవి అన్నీ విడిచిపెట్టి నన్ను వెంబడించు అని. అయితే ఇది ఇలా ఉండగా డిడి దాసన్ గారు దానియేలు గారికి కాలేజ్ ఫ్రెండ్. ఆయన చెన్నై నుండి కాకినాడ వచ్చి దానియేలు గారిని కలిసి చెన్నై వచ్చి నిరుద్యోగులకు హాస్టల్ నిర్మించమని కోరారు. ఆ విషయమై నాలుగు నెలలు ప్రార్థించి జూలై ఫోర్టీన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు మెక్లారెన్ స్కూల్కి రాజీనామా చేసి చెన్నై వెళ్ళారు. అయితే వారు బంధుమిత్రులు అందరూ ఏ విదేశీ సహాయం లేకుండా దానియేలు హాస్టల్ని ఎలా నడిపించగలరు అని ఆశ్చర్యపోయారు. తన భార్య పిల్లలను వదిలి దానియేలు గారు చెన్నైకి వెళ్ళి చేరుకున్నారు. ఒక చిన్న హా ఇంటిలో హాస్టల్ను ప్రారంభించారు. లెమన్ ఎవాంజికల్ ఫెలోషిప్ అని పేరు పెట్టారు. చాలా నెలల వరకు హాస్టల్లో ఎవరు జాయిన్ అవ్వలేదు. చివరకు కేరళ నుండి ఒక విద్యార్థి చేరారు. దానియేలు గారు ఆ ఒక్క వ్యక్తికి వాక్యాన్ని రోజు బోధించేవారు. సంవత్సరం గడిచిన తర్వాత పది మంది జాయిన్ అయ్యారు. పెద్ద ఇల్లు తీసుకున్నారు. దీవెనమ్మ గారు కూడా రాజీనామా చేసి చెన్నై వచ్చారు. ఒకరోజు దీవెనమ్మ గారు, ప్రభువా, మా కుటుంబాన్ని ఈ నిరుద్యోగులను నీవెలా పోషిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని ప్రార్థించారు. అయితే దేవుడు ఆమెకు, నేను గొప్ప జనాంగమును అరణ్యంలో నలభై సంవత్సరాలు పోషించలేదా అని తిరిగి ప్రశ్నించారు. అప్పుడు దీవెనమ్మ సంతృప్తి చెందారు. వారి మరణ పర్యంతం వరకు వారు అప్పు చేయలేదు, ఎవరికి తమ అవసరములు తెలపలేదు. ఒక్కొక్కసారి వారు చారుతో తిని హాస్టల్ స్టూడెంట్స్కి కూరతో భోజనం పెట్టేవారు. ఏడు సంవత్సరాలు గడిచిన హాస్టల్ స్టూడెంట్స్ యాభై మంది అయ్యారు. ఆ యాభై మందిలో హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్ స్థాపించినటువంటి పాల్ వి గుప్తా గారు, అలాగే గొప్ప ప్రసంగికులైనటువంటి కేవి చారియన్ గారు ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై రెండులో దానియేలు దంపతులు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో ఉజ్జీవ సభలు నిర్వహించారు. కాకినాడలో ఉన్నటువంటి మెక్లెర్న్ స్కూల్ వారు సభలు నిర్వహించారు. ఐదు రోజుల పాటు సభలు నిర్వహించాలని దానియేలు గారి దంపతులను ఆహ్వానం పంపారు. సభలు ఉన్నప్పుడు తెల్లవారు మూడు గంటల వరకు ప్రార్థిస్తూ ఉండేవారు. ఆ సభలో అనేక మంది వారి పాపములు ఒప్పుకున్నారు. ఆ సభలు నిర్వహించినటువంటి ఆర్గనైజర్ నలభై సంవత్సరాలుగా వేషధారిగా జీవిస్తున్నానని, మారు మనసు పొందానని సాక్ష్యమిచ్చారు. ఆ స్కూల్ హాస్టల్ పిల్లలు కూడా దేవుణ్ణి తెలుసుకున్నారు. దానియేలు గారు ఏ వ్యక్తి గురించి అయినా రక్షించబడాలని ప్రార్థిస్తే వారు వెంటనే మారు మనసు పొందేవారు. అలా చాలా చోట్ల సభలు నిర్వహించి ఆహ్వానించబడ్డారు. రేపల్లెలో సభలు పెట్టినప్పుడు అనేక మంది మారు మనసు పొందారు. త్రాగుబోతులు, దయ్యం పట్టినవారు, రౌడీలు, దొంగలు, ఇలా చాలామంది మారు మనసు పొందారు. దానియేలు గారు స్థాపించిన లెమన్ ఎవాంజికల్ ఫెలోషిప్ ఏడు సంవత్సరాల వరకు నిరుద్యోగులైన యువతలకు ఆశ్రయం కల్పించి పంతొమ్మిది వందల నలభై రెండులో సభల్లో పాల్గొన్న వారు రక్షణ పొంది చర్చిలకు వెళ్ళటం మొదలుపెట్టారు. అలా లెమన్ ఎవాంజికల్ చర్చి ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఫస్ట్ ఆదివారపు ఆరాధన చెన్నైలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లోను తమిళనాడులోను బ్రాంచులుగా తెరిచారు. ప్రజెంట్ ప్రస్తుతం ఐదు వందల కంటే ఎక్కువ చర్చిలు స్థాపించబడ్డాయి. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఆరు లక్షల మంది క్రమంగా ఆదివారం ఆరాధనకు వెళ్తున్నారు. పంతొమ్మిది వందల అరవైలో డేరాలు కొని చెన్నైలో బీచ్లో ఆరాధన నడిపించారు. ఆ బీచ్లో చర్చికి వెళ్ళని అనేక మంది ఆ సభల్లో పాల్గొని దేవుణ్ణి ఆరాధించి అంగీకరించారు. అలా డేరాలు వేసి జరిపే సభల్లో పద్దెనిమిది రోజుల పాటు కూడా ఏకధాటిగా ఆ సభలు జరిగేవి. పంతొమ్మిది వందల అరవై మూడులో దానియల్ గారికి డయాబెటిస్ వచ్చింది. అయినా సరే ఆరోగ్యం క్షీణించిన మీటింగ్స్ మాత్రం ఆపలేదు. యాభై సంవత్సరాలైనా సేవ చేసి డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల అరవై మూడులో దానియల్ గారు మరణించారు. క్రీస్తు విజయుడు అని చివరి మాట పలికి ప్రభువునందు నిద్రించారు. ఆయన కుమారుడు జోసెఫ్ డానియల్ గారు పద్దెనిమిది పది రెండు వేల పద్నాలుగు వరకు సేవ చేశారు. LEF సంస్థ ఐదు వేల ఐదు వందల మంది సువార్థికులను, ఐదు వందల మంది సంఘ కాపరులను కలిగి ఉంది. రేడియో, ఇంటర్నెట్, టెలివిజన్ ద్వారా LEF సేవలు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ యొక్క సంస్థను ఈ యొక్క నడిపించే వారి తరపున ప్రార్థన చేయవలసిందిగా మన సబ్స్క్రైబర్స్ను కోరుచున్నాం. ఈ యొక్క కంటెంట్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క ప్రోత్సాహం మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.